Rakhi Pournami సందర్భంగా గుంటూరులోని ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. సోదరులకు రాఖీలు కట్టిన మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తూ పండుగ జరుపుకున్నారు. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా దూర ప్రాంతాల్లో పరిచయమైన వారి కోసం కూడా రాఖీలు కట్టేందుకు వచ్చినట్లు పలువురు చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ సోదరభావంతో మెలగాలని సూచిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని inews ప్రతినిధి నాగేశ్వరరావు గుంటూరు నుంచి అందిస్తారు.
అతి పవిత్రమైన ఏదైతే రాఖీ పౌర్ణ పర్వదినాన అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు చేసుకునే ఈ యొక్క రాఖీ పండగ ప్రతి గుళ్ళో కూడా అన్న తమ్ముళ్ళ, అక్క తమ్ముళ్ళతో కూడా, అన్న చెల్లెళ్ళతో గుళ్ళన్నీ కూడా కిటకిటలాడిపోతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క ఏదైతే మనం బ్రాడీపేటలోని గుంటూరులో బ్రాడీపేటలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్నాం. వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏదైతే అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఇక్కడికి వచ్చి ఏదైతే గుడిలో రాఖీ కట్టుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఈ గుడిలో రాఖీ కట్టుకుంటే అంతా మంచి జరుగుతుందన్న ఆ భావంతో అయితే ఇక్కడ రాఖీ పండుగ జరుపుకుంటున్నారు చాలామంది అన్న తమ్ముళ్ళు, అక్క ఆ చెల్లెళ్ళు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే దీనికి సంబంధించి ఆ సొంతంగా ఒక కడుపున పుట్టిన అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళే కాకుండా ఎవరైనా కూడా తమ ప్రతి మహిళను కూడా ఆ చెల్లిగా, అక్కగా భావించి కూడా రాఖీ పండగ జరుపుకుంటారు. ఇదే క్రమంలో ఇక్కడ మనం ఈ ప్రాంతంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఇక్కడ కొందరు రాఖీలు కట్టుకుంటున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. రాఖీలు ఏదైతే తమ అన్నలు అన్నలుగా భావించేవారు కూడా వారు ఉన్నత శిఖరాలకు ఎదగాలని కూడా కోరుకుంటూ వారు ఆ రాఖీలు కడుతూ ఉంటారు. అదే క్రమంలో తమ చెల్లెళ్ళు కూడా మంచిగా ఉండాలి అని ఆశీర్వదిస్తూ కూడా వారికి రా రాఖీ కట్టించుకుంటూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే అలాగే ఈ యొక్క దేవుడు గుళ్ళో, గుడి ఆవరణలో దేవుడు ఆశీర్వాదంతో ఈ యొక్క రాఖీ పండగ జరుపుకోవటం ఆనందంగా ఉందని కూడా ఆ యొక్క ఎవరైతే వీళ్ళు రాఖీలు కట్టుకునేవారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనతో మాట్లాడటానికి ఇక్కడ కొంతమంది కూడా రాఖీ కట్టించుకోవటానికి కట్టించ కట్టడానికి వచ్చిన కొందరు వీరైతే ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందామా. చెప్పండి, ఎలా ఈరోజు రాఖీ పండుగ ఎలా జరుపుకుంటున్నారు ఏంటి అసలు?
అంటే అన్న కొత్తగా ఒక వన్ ఇయర్ నుంచి పరిచయం అయ్యారు. చాలా క్లోజ్ కాబట్టి అన్నకి స్పెసిఫిక్‌గా కట్టడానికి వచ్చాం ఇక్కడికి.
మీరు మీరు చెప్పండి, ఎలా పండగ ఎలా జరుపుకుంటున్నారు ఏంటి అసలు?
అంటే ఈ ఇయర్ స్పెషల్ ఏంటంటే మా ఫ్రెండ్ పవన్ వాళ్ళ సిస్టర్స్ వైజాగ్ నుంచి వచ్చారు రాఖీ కట్టడానికి. ఒకరు వైజాగ్ నుంచి, ఒకరు హైదరాబాద్ నుంచి. So feeling excited.
అలాగే ఇంకా మరికొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాఖీ పండుగ బాబు, రాఖీ పండుగ ఎలా జరుపుకుంటున్నారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అసలు? అంటే గుడి ప్రాంతంలోనే ఈ యొక్క రాఖీ పండుగ జరుపుకోవటం ప్రధాన కారణం ఏంటి అసలు?
యాక్చువల్లీ మాది వైజాగ్ అనకాపల్లి.
ఆ, మేము ఇక్కడ సిఏ స్టూడెంట్స్ మేము అందరం కూడా. ఆ, మా అక్క వాళ్ళు ఒక అక్క ఇంటి దగ్గర నుండి ఇంకో అక్క హైదరాబాద్ ఉంటారు. సో ఎవ్రీ ఇయర్ ఇంటి దగ్గర కామన్గా సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి ఇంటి దగ్గర అయ్యేది. బట్ ఈ ఇయర్ మేము సిఏ ఫైనల్ స్టూడెంట్స్, సో ఇక్కడ ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి, ఇంటికి వెళ్ళలేని టైం కాబట్టి సో వాళ్ళే హైదరాబాద్ అండ్ ఇంటి దగ్గర నుండి ఇక్కడికి వచ్చి మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వాళ్ళ తమ్ముళ్ళ ఫీల్ అవుతారు. సో అందరికీ రాఖీ సెలబ్రేట్ చేయడానికి వాళ్ళు ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. టెంపుల్లో చేసుకుంటే కొంచెం బాగుంటుందని చెప్పి ఇక్కడ మేము చేసుకుంటున్నాం.
మీ ఏ- ఏమని కోరుకున్నారు ఏంటి, మీ చెల్లెళ్ళు ఎలా ఉండాలి, ఏంటి వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండాలని ఏంటి?
ఆ, వాళ్ళు సేఫ్టీ అండ్ హ్యాపీగా ఉంటే చాలు నాకు, అంతకంటే ఇంకేం బెటర్.
అక్కా చెల్లెళ్ళ
ఇద్దరు అక్కలే, వాళ్ళిద్దరే హ్యాపీ అండ్ సేఫ్టీగా ఉంటే నాకు చాలా, అంతకంటే ఇంకేం అవసరం లేదు.
మీరేమని కోరుకుంటున్నారు? మీ బ్రదర్స్ ఎలా ఉండాలి, జీవితంలో ముందుకు ఏ విధంగా వెళ్ళాలనుకుంటున్నారు?
ఆ, వీళ్ళందరూ కూడా సీఏ ఫైనల్ ఇయర్స్లో ఉన్నారు కాబట్టి ఈ ఇయర్ ఎలా అయినా సరే వీళ్ళందరూ సీఏ ఫైనల్ అయిపోవాలి, సిఎస్ అయిపోవాలి, వీళ్ళందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఏ- ఏది ఇదే పరిస్థితి మొత్తంగా ఈ రాఖీ పండుగ ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి తమకు పరిచయమైన ఆ, వారిని దృష్టిలో పెట్టుకొని వారితో ఆ, ఈ యొక్క రాఖీ కట్టించుకోవడం చాలా అనుభవ ఆనందంగా ఉందని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనతో మాట్లాడడానికి ఆ, ఆ, అయితే ఆనందంగా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఎవరు ఒకరికి ఎవరు ఒకరికి ఒకరు ఎవరు కూడా వీళ్ళు కొంతకాలం క్రితం తెలియని వాళ్ళు అయినప్పటికీ కూడా కొ- కొద్ది సమయంలో ఏదో ఒక సంవత్సర కాలంలో ఆ, పరిచయం అయిన వాళ్ళని కూడా ఒక చెల్లెలుగా భావించి ఒక అన్న తమ్ముళ్ళుగా భావించి ఇక్కడ రాఖీ ఏ, పండగ నిర్వహించుకుంటున్నారు. ఏదైతే రాఖీ కట్టి వాళ్ళ బాగోగులు కూడా వాళ్ళు ఉన్నతాభివృద్ధిగా ఉన్నత ఆ, శిఖరాలకు ఎదగాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుకుంటున్నట్లుగా చెప్తున్న పరిస్థితి. ఇదే క్రమంలోనే ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో ఏదైతే ఆ, ఆమె అందరికీ కూడా బొట్లు పెట్టి ఆ రాఖీలు కడతా కట్టబోతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దాంతో పాటు ఇంకా ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా వీరందరూ ఒక ప్రాంత వాసులు అయితే కాదు, అయితే దూర ప్రాంత వాసులు అయినప్పటికీ కూడా కొన్ని పరిచయాల నేపథ్యంలో అన్నా చెల్లెల భావంతో ఈ యొక్క రాఖీ పండగ నిర్వహించుకుంటున్నాం. అలాగే ఈ యొక్క గుడి గుడి ఆవరణలో ఈ యొక్క పండగ నిర్వహించుకోవటం, అలాగే గుడి గుడి ఆవరణకు సంబంధించి ప్రాంతంలో ఆ, దేవుడి సమక్షంలో రాఖీ పండగ మేము జరుపుకుంటున్నాం. ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని కూడా మేము అందరం కోరుకుంటున్నట్లుగా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ విజువల్స్లో చూస్తున్న విధంగా ఆ వారందరికీ కూడా ఏదైతే తమ సోదరులుగా భావించిన ఆ వారికి ఆ హారతులు ఇస్తూ వాళ్ళందరూ కూడా ఇక్కడ రాఖీ పండగ వైభవంగా చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఒక్కొక్కరుగా వీరు ముగ్గురు ఆ, దూర ప్రాంత వాసులైనప్పటికీ కూడా వీరందరి ఆ, వీరందరూ కూడా బాగుండాలని ఆ, తమ సోదరులాగా భావించి మేము ఇక్కడ దాకా వచ్చాము. అయితే వీళ్ళందరూ సిఏ స్టూడెంట్స్ ఇక్కడ కొన్ని కొన్ని ఆ, ఆ, ఇక్కడ హాస్టల్లో ఉంటూ వీరు సిఏ చదువుతున్నారు. ఈ సిఏ చదువుతున్న నేపథ్యంలో ఇక్కడ ఈ ప్రాంతం దగ్గరకి దూరం ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి మేము రాఖీ కట్టించుకుంటాకి వచ్చామని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇదే క్రమంలో ఇక్కడ వారి దగ్గరికి ఇక్కడ దగ్గరలో ఉన్న ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి వీళ్ళు రాఖీ కట్టించుకుంటున్న పరిస్థితి.
ఉంది. రాఖీ వాళ్ళు కూడా రాఖీ కడుతున్న పరిస్థితి. అన్న చెల్లెళ్ళ చె అలాగే అక్క తమ్ముళ్ళ బంధం ఏనాటిది కాదు, ఈ యొక్క విడరాని బంధంగా ఉండాలని కూడా వారు కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా ఈ యొక్క రాఖీ పండగ పర్వదినాన మాకు కొత్త చెల్లెళ్ళు, అలాగే కొత్త అక్కలు, కొత్త అన్న అన్నలు తమ్ముళ్ళు మాకు దొరికినట్టుగా మేము భావిస్తున్నాం. అలాగే ఒక కడుపున పుట్టకపోయినా ఏదైతే మాకున్న పరిచయాలను బట్టి మేము ఆ సోదర భావంతోనే మేము ఈ యొక్క రాఖీ పండుగ జరుపుకోవటం మాకు చాలా ఆనందంగా ఉందని కూడా వాళ్ళు తెలియపరుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క రాఖీ మొత్తంగా ఇక్కడ మొత్తంగా ఒక పది మంది దాకా ఉన్నారు. వీళ్ళ మొత్తం ఒకరికొకరు ఎవరో ఎవరో కూడా తెలియని పరిస్థితి. ఇలా నేపథ్యంలో ఒక సంవత్సరం క్రితం పరిచయం అయిన వాళ్ళు అయినప్పటికీ కూడా సోదర భావంతో వీళ్ళు ఈ యొక్క పండగ నిర్వహించుకున్న పరిస్థితి అయితే ఉంది. వాళ్ళ ఏదైతే వాళ్ళ అన్నలు తమ్ముళ్ళుగా భావిస్తూ వాళ్ళు ఇంకా చాలా చదువుల్లో మంచి ముందుకు వెళ్తూ మంచి ఉద్యోగాలు సంపాదించి మంచి పేరు ప్రఖ్యాతులు కలగాలని కూడా వాళ్ళు ఈ రాఖీ కడుతున్నట్లుగా ఏదైతే వీరు చెప్తున్న పరిస్థితి అయితే ఉందో. అలాగే రాఖీ కట్టించుకొని వాళ్ళని ఆశీర్వదించే ఆశీర్వదిస్తూ కూడా అక్క మా అక్కలైనప్పటికీ చెల్లెళ్ళైనా వాళ్ళందరూ కూడా బాగుండాలని తమను రాఖీలు కట్టించుకున్న అన్న తమ్ముళ్ళు ఆశీర్వదిస్తున్నట్లుగా కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ మొత్తం ఒక ప్రాంత వాసులు కాకపోయినప్పటికీ చాలా సంతోషంగా ఈ యొక్క రాఖీ పండుగని పండగ జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. అలాగే మనం విజువల్స్లో చూస్తున్నట్టు తమ ఆశీర్వాదంలో కూడా తీసుకుంటూ అక్షింతలు వేయించుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఇది మొత్తంగా ఈ యొక్క రాఖీ పండగ రాఖీ పండగ ఘనంగా జరుపుకుంటున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మా అందరిపై ఉండాలని కూడా వీరందరూ కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ దేశం మొత్తం మీద కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా సోదరభావంతో మెలుగుతూ అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నట్లు చెప్తున్నారు. ఇలాగే ఈ విధంగానే ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక సోదరభావంతో మహిళలను ఆదరిస్తూ ఆశీర్వదిస్తూ ఉండే విధంగా ఉండాలి. అలాగే మహిళలు కూడా ఒక సోదర భావంతో వాళ్ళ ముందు ముందుకి వాళ్ళ జీవితాలు మంచిగా ఉండే విధంగా ఆశీర్వదించాలని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నట్లుగా ఈ యొక్క గుడికి వచ్చిన ఏదైతే దూర ప్రాంతాల నుంచి వచ్చిన స్టూడెంట్స్ కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ చైతన్యతో నాగేశ్వరరావు, iNews, Guntur నుంచి.